Class 5 Unit-4 మన అవయవ వ్యవస్థలు అనే పాఠ్యాంశంలో ఈ వీడియోలో విసర్జక వ్యవస్థ గురించి తెలుసుకుందాం. మనం ఉదయం లేచిన వెంటనే మూత్ర విసర్జనకు వెళ్తాం. అలాగే ఆటలు ఆడిన తర్వాత మన శరీరంలో చెమట వస్తుంది. ఈ మూత్రం, చెమట ఎక్కడి నుంచి వస్తాయి? మన శరీరంలో వ్యర్థాలను వడపోత పోయగా ఆ వ్యర్థాలతో కలిగిన నీరు చెమట రూపంలో బయటకు వస్తుంది. ఇలా శరీరంలోని అధికమైన అనవసరమైన పదార్థాలను బయటకు పంపించే వ్యవస్థనే విసర్జక వ్యవస్థ అంటారు. మన శరీరంలో మూత్రపిండాలు, ఊపిరితిత్తులు, చర్మం అనే మూడు ప్రధాన విసర్జక అవయవాలు ఉన్నాయి. మొదటగా మూత్రపిండాల గురించి తెలుసుకుందాం. మూత్రపిండాలు మన శరీరంలో రెండు ఉంటాయి. ఇవి ఉదర కుహరంలో వెన్నుముకకు ఇరువైపులా ఉంటాయి. మూత్రపిండాలు చిక్కుడు గింజ ఆకారంలో ముదురు ఎరుపు రంగులో ఉంటాయి. ఇవి రక్తాన్ని వడగట్టి రక్తంలోని మలినాలను తొలగిస్తాయి. ఈ మలినాలు మూత్ర రూపంలో బయటికి పంపించబడతాయి. ఇప్పుడు మూత్రపిండాల యొక్క నిర్మాణం పరిశీలిద్దాం. ఒక జత మూత్రపిండాలు చిక్కుడు గింజ ఆకారంలో ఉంటాయి. మూత్రపిండాలకు రక్తనాళాలు సరఫరా అవుతాయి. రక్తనాళాల ద్వారా సరఫరా అయినటువంటి రక్తంలోని మలినాలు మూత్రపిండాలు వడపోసి అధికమైనటువంటి నీరు మలినాలను మూత్రనాళం ద్వారా మూత్రాశయంలోకి పంపిస్తుంది. మూత్రాశయంలో మూత్ర రూపంలో నిల్వ ఉండి ప్రసేకము ద్వారా బయటికి విసర్జించబడతాయి. ఎలా జరుగుతుందంటే రక్తంలోని ఉండేటువంటి మలినాలన్నీ మూత్రపిండాలు వడపోస్తాయి. వడపోసినటువంటి వ్యర్థాలు మూత్రనాళం ద్వారా మూత్రాశయంకు ప్రసేకం ద్వారా బయటికి విసర్జించబడతాయి. తరువాత ఊపిరితిత్తులు.
ఊపిరితిత్తులు స్పాంజ్ వంటి నిర్మాణాలు. ఇవి శ్వాసక్రియలో పీల్చుకున్న గాలిలోని ఆక్సిజన్ను రక్తంలోకి చేరుస్తాయి. అలాగే రక్తంలో ఉన్నటువంటి కార్బన్ డయాక్సైడ్ని తీసుకుని బయటికి విసర్జిస్తాయి. కావున ఊపిరితిత్తులను కూడా విసర్జక అవయవాలుగా చెప్పుకుంటాం. తర్వాతది చర్మము. చర్మము మానవ శరీరంలోనే అతిపెద్ద అవయవం. ఇది కూడా విసర్జక అవయవంగా పనిచేస్తుంది. ఎలాగా అంటే చర్మంలోని స్వేద గ్రంథి అనేవి ఉంటాయి. ఈ స్వేద గ్రంథులు బయటికి చిన్నని రంధ్రం ద్వారా తెరుచుకుంటాయి. ఇవి రక్తనాళాలలోని వ్యర్థాలను చెమట రూపంలో బయటకు పంపిస్తాయి. ఈ చెమట రూపంలో బయటికి వ్యర్థాన్ని పంపడం వల్ల చర్మాన్ని కూడా విసర్జక అవయవంగా చెప్పుకుంటున్నాం. మనం ప్రతిరోజు ఎక్కువ నీరు తాగాలి. అలాగే మనం తినే ఆహారంలో ఎక్కువ భాగం పీచు పదార్థాలు ఉండేటట్టు చూడాలి. ఎందుకంటే ఇవి మన శరీరంలోని వ్యర్థాలను తొలగించడానికి ఉపయోగపడతాయి.